నగరంలోని బిఎంఆర్ హైస్కూల్ రంగనాయకులపేట నందు ఈరోజు ఉదయం కోట సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, సీమపూరి hardware and iron paints hotel S park ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ బ్రోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా కోటా శివరామయ్య మెమొరబుల్ సింహపురి గ్రూప్ వ్యవస్థాపకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగును జనవరి ఆరో తారీఖు సాయంత్రం నుండి ఏడో తారీఖు వరకు నిర్వహిస్తున్నట్లు, గెలుపొందిన వారికి ఇరవై వేల నుండి ఐదు వేలు వరకు నగదు పురస్కార బహుమతి కూడా ఇవ్వటం జరుగుతుందని, కావున నెల్లూరు పరిసర ప్రాంతాల నుండి, జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి ఆసక్తి కలిగినటువంటి షటిల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గంగిశెట్టి మల్లికార్జున్, సుకుమార్, సివి శ్రావణ్ కుమార్, చిట్టి, సంపతి హనుమంతరావు, శ్రీనివాసులు, సున్నా రమేష్, సునీల్, అమర రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరం వస్తున్నా, సంక్రాంతి పండుగ వస్తున్నా, క్రీడాభిమానులు గుర్తుండేది ఏమిటంటే కోటా శివరామయ్య బ్యాడ్మింటన్ టోర్నమెంట్. కోటా శివరామయ్య రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ టోర్నమెంట్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గత ఏడు సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ని ముందు జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి, తర్వాత సౌత్ ఆంధ్రగా అయ్యి, తర్వాత గత మూడు సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా కాడి నుంచి విశాఖపట్నం వరకు, ఇటు చిత్తూరు నుంచి ఎంతో మంది క్రీడాభిమానులు రావడం, క్రీడాకారులు రావడం, పాల్గొనడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో అదేవిధంగా కోటా సూర్యనారాయణ కోటా శివరామయ్య గారి పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాను. మా నాన్నగారు ఎప్పుడు క్రీడలంటే ఆయనకు బాగా ఇష్టము. దాని గురించి మా నాన్నగారు చనిపోయిన తర్వాత, క్రిస్టియన్ అయిన తర్వాత నేను ఈ టోర్నమెంట్ని గత ఏడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాను. ఆయన ఒకటే చెప్పేవాడు, మనం ఎంత సంపాదించామని కాదు, కానీ ఏదైనా కానీ ప్రజలకి ఏదో ఒకటి తోడ్పాటు ఉండాలా అంటే క్రీడల మీద ఆసక్తి ఉంది కాబట్టి నేను క్రీడల మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రతి ఒక్క మిత్రులు కూడా వస్తున్నారు, చాలామంది పాల్గొంటున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై జట్లు పైన వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఆల్రెడీ ఎప్పటి నుంచో చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు, అన్నా పండుగ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, కానీ మన టోర్నమెంట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తున్నారని. కానీ ఏంటంటే మన ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయాలంటే ఎక్కువ మేము శనివారం ఆదివారమే చూస్తుంటాం. ఏంటంటే చాలామంది వ్యాపారస్తులు ఉంటారు, బిజినెస్ వాళ్ళు ఉంటారు, తర్వాత ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళందరూ పాల్గొనాలంటే దూరం నుంచి రావాలంటే వీక్ డేస్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి శనివారం ఆదివారం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తూ వస్తుంటాము. ఈ ప్రోగ్రాం చాలామంది మిత్రులు కూడా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఆ నాన్నగారి పేరు మీద ఒక ఈ టోర్నమెంట్కి సంబంధించి ఒక ప్రైజ్ మనీ కూడా, ఫస్ట్ ప్రైజ్ ఒక ఇరవై ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ పదివేల రూపాయలు, ఫోర్త్ ప్రైజ్ ఏడు వేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు ఇస్తున్నాము.
మా సూర్యన్ రావట్లే, సుకుమార్ అన్న అది ఆయన ఉన్నాడు. ఏడున్నాయి. ఓకే సార్. ఏదో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు ఆడ.
ఈ నగదు బహుమతితో పాటు మెడల్స్ కూడా ఇస్తున్నాము.
అతను కూడా అతను కూడా ఇతను ఇది ఈ బిట్ రావాలి.
అలాగే డిఫెన్స్కి అఫెన్స్ కూడా సపరేట్గా బహుమతులు ఉంటాయి. వాళ్ళు కూడా ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొని బాగా ఆడి డిఫెన్స్ అయ్యి ఇబ్బంది పడకుండా ఉన్న వాళ్ళు కూడా సపరేట్గా ప్రత్యేకంగా ప్రత్యేక బహుమతి కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నాతోటి ఈ కార్యక్రమం నేను నిర్వహించాలంటే ముఖ్యంగా కావాల్సింది మాకు పీడీలు, పీఈటీలు, మిత్రులు. మా జాలీ ఫ్రెండ్స్ సభ్యులందరూ ఈ కార్యక్రమం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మనం నిర్వహిస్తామా, దీనికి దిగ్విజయంగా ఎప్పుడు చేయాలని చెప్పి ఆలోచిస్తుంటారు. దానికి వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని బాగా సపోర్ట్ చేయాలని చెప్పి మిత్రులందరినీ మరొకసారి కోరుకుంటూ, ఈ కోట శివరామయ్య రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ఈ నెల ఆరో తారీఖున స్టార్ట్ అయ్యి ఏడో తారీఖు ఎండ్ అవుతుంది.
అన్న అందరూ అట్లా ఉన్నారు.
ఇది స్థానిక రంగనాయకులపేట పిఎంఆర్ హై స్కూల్లో జరుగుతుంది. ఎప్పటిలాగానే సాయంత్రం ఫ్లడ్ లైట్ వెలుతురులో, లైట్ల వెలుతురులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. దీనికి ఎంట్రీ తేదీ నాలుగో తేదీ జనవరి నాలుగు క్లోజ్ చేస్తున్నాము. ఎంట్రీ ఫీజు చాలా తక్కువ, నామినల్ అమౌంట్ పెడుతున్నాము. ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా కూడా నామినల్ అమౌంట్ లేదనుకో వాళ్ళు ఏముంది మనం పోతాం రాకెట్ పట్టుకొని ఆడాలని ఉంటుంది. కానీ మినిమం రెండు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు పెట్టి ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి ఒక్క మిత్రులు రావాలని చెప్పి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆకులు ఉన్నాయి, ఆకులు ఉన్నాయనా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు మన పిఎంఆర్ హై స్కూల్లో మన యొక్క అధ్యక్షులు గారైనటువంటి ఈ జాలీ ఫ్రెండ్స్ అధ్యక్షులు గారైనటువంటి కోట సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ తండ్రి గారైనటువంటి కోట శివరామయ్య మెమోరియల్ జరిపించడం జరుగుతుంది.
మీరు సన్న అన్న.
ఇది ఎయిత్ ఇయర్ ఇట్లాగే రెగ్యులర్ గా జరిపిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈసారి ఒక చిన్న క్లారిఫికేషన్, ఎందుకంటే ఈ టోర్నమెంట్ లో మనం పాల్గొనే వ్యక్తులు ఖచ్చితంగా మనకు ఆధార్ జెరాక్స్ పంపించాలి. కంపల్సరీగా ఆధార్ జెరాక్స్ పంపించి వాళ్ళ ఎంట్రీని ముందుగానే వాళ్ళు కానీ నమోదు చేసుకుంటే మేము ఆ ఫిక్సర్స్ వేసుకొని మ్యాచ్ జరిపించేదానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మంచి ప్రైజ్ మనీలు, అంటే రాష్ట్ర స్థాయిలో ఇరవై షటిల్ బ్యాడ్మింటన్కి ఇరవై ఐదు వేల రూపాయలు చాలా పెద్ద ప్రైజ్ మనీలు. కాబట్టి అందరూ ఎక్కువ మంది పాల్గొనేదానికి మా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించి మీరు కానీ ఎంకరేజ్ చేస్తే ఎక్కువ టీములు వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి కొద్దిగా పబ్లిసిటీ బాగా చేసి టీముల్ని ఎక్కువ టీములు వచ్చేటట్టు మీరు మాకు మాకు సహకరిస్తారని సభాముఖంగా కోరుతున్నాను.
నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎనిమిది సంవత్సరాల క్రితం కోటా శివరామయ్య గారి పేరు మీద కుమారులు కోటా సూర్యనారాయణ గారు ప్రారంభించిన ఈ షటిల్ టోర్నమెంట్ ఒక చిన్న స్థాయిలో ప్రారంభమయ్యి జిల్లా స్థాయి, తర్వాత దక్షిణాంధ్ర, తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్థాయిలో ఈ కార్యక్రమం ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ఈ కాలానుగుణ మార్పుల్లో ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా షో టోర్నమెంట్స్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్క సదుపాయాలను ఏర్పాటు చేసి అలాగే ఆ టోర్నమెంట్ను కూడా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ఎనిమిదో సంవత్సరం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆటగా ప్లేయర్లు కూడా పాల్గొని, క్రీడాకారులు పాల్గొని ఈ షటిల్ టోర్నమెంట్ని రాష్ట్ర స్థాయిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈ యొక్క షటిల్ టోర్నమెంట్లో ప్రైజ్ మనీ అనే కాదు, అన్ని విధాలుగా వాళ్ళకి బెస్ట్ ప్లేయర్ అవార్డు కానీ, అలాగే సూర్యనారాయణ గారు చెప్పినట్టు డిఫెన్స్ అవార్డు, అలాగే వాళ్ళకి మెడల్స్తో పాటు ఈ నగదు బహుమతి, వాళ్ళకి ప్రోత్సాహ సర్టిఫికేట్ అన్నీ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరంలో మరోసారి దిగ్విజయంగా పూర్తి చేసుకునేందుకు సిద్ధమవుతున్న కోటా శివరామయ్య గారి మెమోరియల్ షటిల్ టోర్నమెంట్ రేపు నెల జనవరి ఆరో తారీఖు స్టార్ట్ అయ్యి ఏడో తారీఖు ఎండ్ అవుతుంది. రెండు రోజులు పిఎంఆర్ గ్రౌండ్లో భారీ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో షటిల్ టోర్నమెంట్ జరుగుతుంది. కాబట్టి దీనికి క్రీడాకారులు పాల్గొని ఈ టోర్నమెంట్ విజయవంతం చేయాల్సిందిగా జాలీ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున కోరుకుంటున్నాము.